ఎస్, ఫోన్ చేయడం ఎలా? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మేకింగ్ ఏ కాల్ అంటే ఫోన్ చేయడం, టేకింగ్ ఏ కాల్ అంటే ఫోన్ రిసీవ్ చేసుకోవడం, గుర్తుపెట్టుకోండి. అలాగే ఫోన్ చేయడం అనే దాన్ని ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలంటే making a call or make a call. Make a call అంటే ఫోన్ చేయడం, లేదా ఫోన్ టు సమ్ పర్సన్, లేదా ఫోన్ సంబడి అంటే ఒక పర్సన్కి ఫోన్ చేయడం అనుకోండి. I will phone you అంటే నేను నీకు ఫోన్ చేస్తా. I will telephone you అంటే నేను నీకు ఫోన్ చేస్తా. I will make a call to you అంటే నేను నీకు కాల్ చేస్తా. ఈ విధంగా మేక్ ఏ కాల్ అనొచ్చు, ఫోన్ సంబడి అనొచ్చు, టెలిఫోన్ సమ్ పర్సన్ అని కూడా చెప్పొచ్చు. ఈ విధంగా ఫోన్ చేయడం అనే దాన్ని త్రీ థింగ్స్లో యూజ్ చేస్తాం. అలాగే ఫస్ట్ నుంచి మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక బిజినెస్ కాల్ ఉంది, అలాగే కాల్ టు ఏ ఫ్రెండ్, మనకి తెలిసిన ఒక వ్యక్తికి ఫోన్ చేస్తే ఎట్లా, అలాగే ఒక అఫీషియల్గా ప్రొఫెషనల్గా బిజినెస్ కాల్ చేసినప్పుడు ఎట్లా మాట్లాడాలనేది చూద్దాం. ఫస్ట్ థింగ్, ఫోన్ డయల్ చేసిన వెంటనే మనం యూజ్ చేసే ఫ్రేజెస్ ఏంటి అంటే హలో హాయ్ అని యూజ్ చేస్తాం. హలో హాయ్ చెప్పిన వెంటనే మన పేరు చెప్తాం. ఏంటి అంటే I'm Ramesh, I'm calling from some ICICI bank. Okay, hello hi, I'm Ramesh, I'm calling from ICICI bank. Okay, ఈ విధంగా సింపుల్ ఫ్రేజెస్ చూడండి. మన పేరు చెప్పడం మనకు తెలియదా? I'm calling from some place అని చెప్పొచ్చు, ఏదైనా whatever. I'm calling from Hyderabad. Okay, I'm your friend if it is a friendly call. Anyway, first మనం బిజినెస్ కాల్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే hello hi, I'm Ramesh, I'm calling from ICICI bank. నేను ఐసిఐసిఐ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నా అనగానే అక్కడ అదర్ ఎండ్లో రిసీవర్ ఉంటుంది కదా, ఆమె రిసెప్షన్, ఏదో ఒక అమెజాన్ కంపెనీలో రిసెప్షన్ తను. అక్కడ సురేష్ అనే వ్యక్తి ఉన్నాడు, అతనితో మనం మాట్లాడాలి, రైట్? అక్కడ రిసెప్షనిస్ట్ ఆ కాల్ పికప్ చేసుకొని hello, how can I help you, నేను ఏ విధంగా సహాయపడగలను అని ఆమె చెప్తుంది. Hello, how can I help you లేదా how may I help you అని ఆమె చెప్తుంది, ఏ విధంగా సహాయపడగలను అని. అప్పుడు మనం సురేష్తో మాట్లాడాలనుకుంటున్నాం కాబట్టి I want to talk to Suresh, I want to talk to Suresh, నేను సురేష్తో మాట్లాడాలనుకుంటున్నాను. Can you put me through Suresh అంటే నాకు సురేష్ని కలపగలరా, సురేష్కి లైన్ కలపగలరా అని అడిగినప్పుడు can you put me through Mister Suresh, can you put me through Mister Suresh అంటే సురేష్కి లైన్ కలపగలరా, ఈ విధంగా అన్నమాట. Put somebody through, right? Put me through Mister Suresh, సురేష్కి line కలపగలరా, ఈ విధంగా చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఆమె అప్పుడు can you put me through Suresh అని అడిగినప్పుడు అక్కడ అదర్ ఎండ్లో ఆమె ఏం సమాధానం చెప్తుందంటే She will ask you to hold, ఎందుకంటే ఆమె అదొక రిసెప్షనిస్ట్ జాబ్, ఆమె ఆ పర్సన్ ఉన్నాడా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆమె అప్పుడు ఏమడుగుతుంది, కాసేపు ఆగండి అని అడుగుతుంది. అలా ఆగండి అని చెప్పడానికి మనం ఏం చెప్పొచ్చు? సపోజ్ మనకి ఫ్రెండ్ అడుగుతారు, can you send me Rajesh WhatsApp number, లేకపోతే can you send me her WhatsApp number, ఆమె నెంబర్ పంపగలవా అని అడిగినప్పుడు can you hold for a while, కాసేపు వెయిట్ చేయగలవా? Can you hold on the line, లైన్లో కాసేపు వెయిట్ చేయగలవా? కస్టమర్ కేర్కి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు కూడా మనకు చెప్తారు చూడండి, would you mind holding the line for a few minutes, కాసేపు లైన్లో వెయిట్ చేస్తారా? Can you please hold the line for a few minutes, కొన్ని నిమిషాలు లైన్లో వెయిట్ చేయగలరా? ఈ విషయాలు మనకు రెగ్యులర్గా వింటూ ఉంటాం చూడండి, అలాగే మనం యూజ్ చేయొచ్చు. ఓకే, అదే మన ఫ్రెండ్స్ అయ్యారు అనుకోండి, hang on, hang on for a minute, ఒక నిమిషం ఆగు, hold on for a minute డైరెక్ట్గా చెప్పొచ్చు, ఎందుకంటే మనకి పొలైట్నెస్ అవసరం లేదు కదా తెలిసిన వాళ్ళకైతే. అదే బిజినెస్ కాల్ అయితే can you hold for a minute, or లేకపోతే could you hold for a few minutes, ఈ విధంగా could you please hang on, ఈ విధంగా యూజ్ చేస్తాం. అంటే ఆగండి అని చెప్పడానికి ఈ విధమైన ఫ్రేజెస్ని మనం యూజ్ చేయొచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఓకే, అయితే మనకి టెలిఫోన్ ప్రాబ్లమ్స్ వస్తాయి most of the times because of bad network కావచ్చు, బ్యాడ్ సిగ్నల్ కావచ్చు, will get lots of problems. అలాంటి టైంలో ఏం చెప్తామంటే, నాకు వినిపిస్తలేదు, మనం తెలుగులో చాలాసార్లు అంటూ ఉంటాం చూడండి, హలో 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 హలో, నాకు వినిపిస్తలేదు అని చెప్తూ ఉంటాం. Hello, I'm not getting your voice clearly, లేదా your voice is cracking, లేదా your voice is breaking, I'm not getting what you are saying, నువ్వు చెప్పేది నాకు అర్థమైతలేదు, నీ వాయిస్ ముక్కలైపోతుంది, నీ వాయిస్ నాకు సరిగ్గా వినొస్తలేదు, can you call me back, కొద్దిసేపటి తర్వాత ఫోన్ చేస్తావా, ఈ విధంగా అన్నమాట. Your voice is cracking అంటే నీ వాయిస్ వినిపించట్లేదు, I'm not getting your voice clearly, నీ వాయిస్ నాకు క్లియర్గా వస్తలేదు, your voice is breaking, నీ వాయిస్ అంతా బ్రేక్ అయిపోతుంది, your voice is cracking, నీ వాయిస్ అంతా ముక్కలైపోతుంది, ఈ విధంగా చెప్పొచ్చు అన్నమాట. సో ఎప్పుడైతే మనకి కరెక్ట్గా వినిపించలేదు అప్పుడు ఏమంటామంటే, excuse me, I'm not getting your voice clearly, can you speak up, కొంచెం గట్టిగా మాట్లాడగలవా? Can you speak up అంటే గట్టిగా మాట్లాడగలవా? I'm not able to get your voice, నీ వాయిస్ నాకు వినిపిస్తలేదు, can you speak up అంటే గట్టిగా మాట్లాడగలుగుతావా? I think there is a signal problem, can you call me back? I think there is a network problem, can you call me back? అక్కడ ఏదో నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నట్టుంది, I think there may be a network problem, can you call me back after a few minutes, కొన్ని నిమిషాల తర్వాత నాకు ఫోన్ చేస్తావా? I think it is a bad signal, right, that is causing That makes me unable to get your voice clearly. అక్కడ బ్యాడ్ సిగ్నల్ ఉండడం వల్ల నీ వాయిస్ నాకు వస్తలేదు. Can you call me back after a few minutes or can I call you back? నేను కొద్దిసేపు అయిన తర్వాత కాల్ చేయొచ్చా? ఈ విధంగా అన్నమాట. వాయిస్ బ్రేక్ అయినప్పుడు మీరు అలాంటి ఫ్రేజెస్ యూజ్ చేయండి. ఏంటి అంటే number 1, your voice is cracking, I'm sorry, I'm not getting your voice clearly, can you speak up? గట్టిగా మాట్లాడగలుగుతారా? Your voice is breaking, I think there may be a bad signal, there may be a network problem, can you call me back? ఇన్ని ఫ్రేజెస్ మనం యూజ్ చేయొచ్చు. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఆమె ఆ పర్సన్ కోసం వెయిట్ చేయిస్తుంది కదా, మనం we are waiting on the call, actually we are holding the line, మనం లైన్లో ఉన్నాము. అయితే ఆ పర్సన్ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాత అతను లేడు అనే విషయం తెలిసింది. అప్పుడు ఆమె ఏం చెప్తుంది అంటే I'm sorry, is out of office. అయితే మెసేజ్ ఇచ్చేటప్పుడు ఈ విధంగా ఇస్తారు, నెగిటివ్ మెసేజ్ కదా, అతను లేడు అని చెప్పినప్పుడు I'm sorry అని చెప్పిన తర్వాత is out of office కానీ, లేకపోతే I'm afraid is not available at this moment, అతను అవైలబుల్గా లేడు అని ఆమె చెప్తుంది. అలా చెప్పిన వెంటనే మనం ఏంటి అంటే ఇంకొక ఫ్రేజ్ కూడా ఆమె యూజ్ చేస్తుంది, అతను ఇక్కడ లేడు, నేను అతనికి ఏదైనా చెప్పాలా, నేను అతనికి ఏదైనా మెసేజ్ ఇవ్వాలా అని అడిగినప్పుడు మీరు ఏదైనా మెసేజ్ ఇస్తారా, ఈ విధంగా అడుగుతుంది చాలా రకాలుగా. Can I get him a message, can I leave him a message అంటే అతనికి ఏదైనా మెసేజ్ ఇవ్వాలా, అతనికి ఏదైనా విషయం చెప్పాలా అంటే can I leave him a message, can I get him a message అని చెప్పడం జరుగుతుంది. లేదా అప్పుడు మీరే చెప్పొచ్చు ఏంటి, can you give him a message, right, can you drop him a message, అతనికి మెసేజ్ ఇవ్వగలరా, అతనికి ఒక విషయం చెప్పగలరా, ఈ విధంగా మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు. సో ఎప్పుడైనా పర్సన్ అవైలబుల్ ఉంటే మాట్లాడవచ్చు డైరెక్ట్గా, లేకపోతే ఈ విధంగా కన్వర్సేషన్ అనేది జరుగుతుంది. ఓకే గైస్, ఈ విధంగా మనం మాట్లాడవచ్చు. అయితే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే hello hi it's me Ramesh, is that Suresh on the other hand, is that Suresh talking, am I talking to Suresh, ఈ విధమైన ఫ్రేజెస్ని మనం యూజ్ చేయొచ్చు. ఎస్ you are, అవును నువ్వు మాట్లాడుతుంది సురేష్తోనే, ఎస్ here I am, ఈ విధంగా ఆ ఫ్రేజెస్ని చెప్తూ ఉంటారు. ఫ్రెండ్కి ఫోన్ చేసినప్పుడు మనం సింపుల్గా ఏం చెప్పొచ్చు, hello hi it's me Ramesh, అరే నేను రా Ramesh, is that Suresh, అవతల సురేషేనా, am I talking to Suresh, నేను మాట్లాడేది సురేష్తోనేనా, ఎస్ you are, అవును సురేషే అని చెప్తాడు. సో ఈ విధంగా కన్వర్సేషన్ అనేది బిల్డప్ కావడం జరుగుతుంది. Hey I want to throw you a party this evening, can you come to the party. So మెసేజ్ని మనం ఇట్లా ఈ విధంగా చెప్పొచ్చు. ఒకవేళ కొందరు ఫోన్ మనం మధ్యలోనే పెట్టేసే ప్రయత్నం చేస్తుంటే hey hey please hold the line, ఈ విధంగా please don't hang up the phone, let me finish, phone పెట్టేయకు. Phone పెట్టేయడం అంటే ఏంటి అంటే హ్యాంగ్ అప్.
Hang up. Okay, phone పెట్టేయకు అంటే don't hang up the phone, let me finish, నన్ను చెప్పని, నన్ను పూర్తిగా పూర్తి చేయనియు, don't hang up, phone cut చేయకు అని. ఓకే గైస్, సో ఈ విధంగా మనం టెలిఫోన్లో మాట్లాడడానికి యూజ్ అయ్యే థింగ్స్ ఇవన్నీ కూడా మనం చెప్పొచ్చు. ఓకే, లేదు మీటింగ్లో ఉండి బిజీగా ఉంటే I'm in a meeting, I'm busy now, I'm in a meeting, I will call you back later, నేను తర్వాత కాల్ చేస్తా. సో ఈ విధంగా కాల్ చేయడం అంటే make a call, right? Put me through some person అంటే నాకు అతనితో లైన్ కలుపు, put me through Mister Suresh on conference call అంటే సురేష్తో కాన్ఫరెన్స్ కాల్ కలపండి అని చెప్పడానికి ఆ విధంగా చెప్పొచ్చు. So hang on the line for a while అంటే లైన్లో వెయిట్ చేయండి, హోల్డ్ the line అంటే లైన్లో వెయిట్ చేయండి, I'm not getting your voice అంటే మీ వాయిస్ నాకు వినిపించట్లేదు. ఈ విధంగా ప్రతి ఒక్క ఫ్రేజ్ని మీ కన్వర్సేషన్లో ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేస్తే you can take any call and you can make any call so confidently in English. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. ఓకే, అది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను guys. Okay, let's meet in the next class. ఈ క్లాస్ అయిపోయిన వెంటనే ఎవరిద్దరికైనా ఫోన్ చేసి ఇంగ్లీష్లో మాట్లాడేసేయండి, కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. Anyway, let's meet in the next class with one.